హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Lakshmi Patas vlogs. నిన్న సండే కదండి, మా హస్బెండ్ ఇంట్లోనే ఉన్నారని చెప్పి నేను మట్టి కుండ అలాగే వంట కోసం కొన్ని mattipathralu తీసుకుంటాను అని చెప్పి తీసుకెళ్ళమంటే తీసుకొచ్చారండి. ఇప్పుడు టైము ట్వెల్వ్ అయ్యింది. ఎండ అయితే చాలా ఎక్కువ ఉందండి. ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ ఉంది. సండే కదా, అందువల్ల అందరూ ఇంకా బయటే తిరుగుతారు కదా. నార్మల్గానే హైదరాబాద్లో ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది, ఇంకా వీకెండ్స్లో అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఎండ ఎంత ఎక్కువగా ఉన్నా అందరూ రోడ్డు మీదే తిరుగుతున్నారు మాలాగా. ఇప్పుడైతే మేము ఈ కుండ తీసుకుందామని ఫిక్స్ అయ్యామండి. ఎందుకంటే ఏది అడిగినా చాలా ఎక్కువ కాస్ట్ చెప్తున్నారండి. పెద్ద సైజు కుండలు అయితే సిక్స్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఇలా ఉన్నాయి. వాటికంటే చిన్న size four hundred four fifty, అలాగే ఇంకా చిన్న సైజు అయితే త్రీ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఇలా ఉన్నాయండి. కాస్ట్ అయితే చాలా ఎక్కువగా చెప్తున్నారని చెప్పి ఇంకా మేము చిన్న సైజులో ఉన్న కుండ అయితే ఎంచుకున్నాము తీసుకుందామని. అదైతే త్రీ హండ్రెడ్ చెప్పారండి. సో మాకంటే ముందు ఒకరు వచ్చి సేమ్ అదే సైజులో ఉన్న కుండ తీసుకెళ్లారు. వాళ్ళు టూ హండ్రెడ్కి బేరమాడి తీసుకెళ్లారనమాట. ఇప్పుడు నా చేతిలో ఉంది కదా, ఇదే కుండ మేము తీసుకున్నాము. ఇదైతే ఇంకా టూ హండ్రెడ్ అనమాట. ఇంకా ఇది బాగుంది కదా, ఇంక ఇది తీసుకుందామని ఫిక్స్ అయ్యి డ్యామేజ్ ఏమైనా ఉందేమో, వాటర్ ఏమైనా లీకేజ్ ఉందేమో అని చెప్పి చెక్ చేయమని అతనికి ఇచ్చాను. అతను కొంచెం వాటర్ వేసి మళ్ళీ వెంటనే వంపేసి ఇచ్చేశారు. అసలు కొంచెం ఎక్కువ వాటర్ వేయండి, కొద్దిసేపు ఉంటేనే కదా అది లీకేజ్ అవుతుందో లేదో తెలుస్తుంది అని అడిగితే అందరూ ఇలానే పట్టుకెళ్తారండి, కొంతమంది చెక్ చేయకుండానే పట్టుకెళ్తారు, ఇంతకన్నా ఎక్కువ చెక్ చేయము, ఇది బాగానే ఉంటుంది అని చెప్పి ఇచ్చారు. సరే అలా అని చెప్పి పక్కన ఉంచమని చెప్పి ఇచ్చాము. తర్వాత నేను వంట కోసమని చూశాను కొన్ని, అంటే నేను అన్నీ నల్లటివే తీసుకుందాము అనుకున్నాను అనమాట. కానీ ఆ షాప్లో లేవని చెప్పి పక్క షాప్కి వెళ్తున్నాము. వెళ్తూ ఉండగా ఇలా రోడ్డు మీద సీతారాములు అలాగే హనుమంతుడు లక్ష్మణుడితో కలిపి విగ్రహాలు అయితే చాలా ఎక్కువగా పెట్టారండి. చూడ్డానికి ఎంత ముచ్చటగా ఉన్నారో సీతారాములు. అలాగే పింగాణి అంటే కుండీలు ఉంటాయి కదా, కుండీలు డెకరేషన్ ఐటమ్స్ అవన్నీ ఉన్నాయి. కాస్ట్ అయితే చాలా ఎక్కువ అండి. ఇప్పుడు వాటితో మనకి పని లేదు కదా అని చెప్పి అవి తీసుకోలేదు. ఇక్కడ చూసారు కదా సీతారాముల వారు విగ్రహాలు ఎంత అందంగా ఉన్నాయో. శ్రీరామనవమి కోసమని తయారు చేసి తెచ్చారండి. చాలామంది కొనుక్కొని పట్టుకొని వెళ్తున్నారు. తర్వాత పక్క షాప్కి వచ్చి ఇక్కడ ఇవి చూసాను. ఇక్కడ బ్లాక్ అయితే లేవు, ఎర్రటి కుండలు ఉన్నాయి. కానీ ఆ రేట్ అయితే ఫైవ్ హండ్రెడ్ ఇలా చెప్తున్నారండి. నా చేతిలో ఉన్న బౌల్స్, ఈ కుండలు కూడా ఎయిట్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ ఇలా చెప్తున్నారు ఇక్కడైతే. ఇంకా ఇవి వద్దు నాకు, ఇంకా బ్లాక్వే కావాలి అలా అని చెప్పి మళ్ళీ పక్క షాప్కి అయితే వెళ్తున్నాను.
ఈ పింగాణి కుండీలు అలాగే డెకరేట్ డెకరేషన్ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. అలాగే దేవుని విగ్రహాలు, డెకరేషన్ ఐటమ్స్, గిఫ్ట్స్ ఇవన్నీ అయితే చాలా బాగున్నాయి. ఎంత కలర్ఫుల్గా కనబడుతున్నాయో ఇక్కడ. నెక్స్ట్ ఇంకా బౌల్స్ ఎలాగూ లేవాలని చెప్పి దేవుడి దగ్గర ధూపం వేసుకునే కుందు ఉంటుంది కదా, అది తీసుకుందామని చూశాను. కానీ ఇక్కడైతే అసలు ఏం బాగాలేదు. అందుకోసమని మళ్ళీ పక్క షాప్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే కుండలు చాలా ఎక్కువగా ఉన్నాయి, ఇక్కడ బౌల్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి అలా అని చెప్పి ఇక్కడ చూస్తున్నాం అనమాట. ఇంత సడన్గా నేను మట్టి పాత్రలు తీసుకోవాలని ఎందుకు డిసైడ్ అయ్యాను అంటే, మన పూర్వకాలంలో అందరూ మట్టి పాత్రలే వాడేవాళ్ళు కదండి. తర్వాత నుంచి అల్యూమినియం వచ్చింది. ఇప్పుడేమో ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అల్యూమినియం అస్సలు వాడకూడదని చెప్తున్నారు కదా. మా ఇంట్లో అయితే ఎక్కువ అల్యూమినియమే ఉంటుందండి. అంటే అల్యూమినియం పాత్రలే ఎక్కువ ఉంటాయి. పల్లెటూరులో కూడా ఇప్పటికీ ఎక్కువ అల్యూమినియం పాత్రలే వాడుతున్నారు కదా. సో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర అన్ని దిక్కుల అల్యూమినియం పాత్రలే వాడుతున్నాము. ఇక్కడ కూడా అవే వాడుతున్నాము. సో ఇంకా స్టెయిన్లెస్ స్టీల్ వాడాలి అంటున్నారు కదా. నెక్స్ట్ నాన్ స్టిక్ వాడే వాళ్ళము, అల్యూమినియం వాడకూడదు అని చెప్తే ఇక్కడ తీరా చూస్తే అల్యూమినియము నాన్ స్టిక్ రెండు వాడకూడదు అంటున్నారు. ఇంకా స్టెయిన్లెస్ స్టీల్ తీసుకుందాం అనుకున్నాను నేను, కానీ మళ్ళీ కొన్ని రోజులు పోతే అది కూడా వాడకూడదు అంటారు కదా. ఇంకెందుకు, మట్టి పాత్రలు అయితే హెల్త్కి మంచిది, ఇంకెప్పటికీ ఇవి వాడకూడదని ఎవరూ చెప్పరు, ఇంకా అవే తీసుకొని వాడదాము, స్టార్టింగ్ కొంచెం ఇబ్బందిగా ఉన్నా అలవాటు అవుతుంది కదా అలా అని చెప్పి ఇంకా మట్టి పాత్రలు తీసుకుందామని చెప్పి డిసైడ్ అయ్యి వెళ్ళాను అనమాట. సో ఇంకా ఇంటికైతే వచ్చేసాము. నేనైతే ఇగోండి ఇవి తీసుకున్నాను, ధూపం వేసుకోవడానికి ఒక కుందే, అలాగే తులసమ్మ దగ్గర దీపం పెట్టుకోవడానికి ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది తీసుకున్నాను. తర్వాత టూ గ్లాసెస్ తీసుకున్నాను వాటర్ తాగడానికని. ఈ ధూపం వేసుకునే కుందే అలాగే దీపం పెట్టుకునేది రెండు కలిపి ఒకటి ఎయిటీ ఒకటి నైంటీ చెప్పారండి. గ్లాసెస్ రెండు వన్ ట్వంటీ. నెక్స్ట్ ఇదిగోండి ఈ రెండు పాత్రలు తీసుకున్నాను, ఒకటి రైస్ కని ఒకటి కర్రీ కని తీసుకున్నాను. అస్సలు మూతలు సెట్ కాలేదండి అక్కడ. ఎక్కువ తీసుకుందామంటే నేను ఇంకా ఫ్రై కోసమని అలాగే దోశ పెనాలు ఇవి కూడా వచ్చాయి కదా ఇప్పుడు మట్టి పాత్రల్లోని, అవి కూడా తీసుకుందామని వెళ్ళాను. కాస్ట్ అయితే ఎక్కువే చెప్తున్నారు కానీ అక్కడ అసలు వీటికి మూతలు కానీ సెట్ అవ్వట్లేదు, అలాగే డ్యామేజ్ కూడా ఎక్కువ ఉంటున్నాయి. ఇంకా అందుకోసమని ఈ రెండే తీసుకున్నాను. ఒకటి ఫోర్ ఫిఫ్టీ ఒకటి త్రీ ఫిఫ్టీ చెప్పారండి. నెక్స్ట్ కుండేమో టూ హండ్రెడ్ కదా, దాని కింద స్టాండ్ హండ్రెడ్ చెప్తే నేను ఫిఫ్టీకి అడిగి తీసుకున్నాను. టోటల్గా అయితే థర్టీన్ హండ్రెడ్ ఫార్టీ అయ్యిందండి. కానీ నేను మొత్తం కలిపి థౌజండ్కి తీసుకున్నాను వాళ్ళని అడిగి. సో వాళ్ళు ఎక్కువ కాస్ట్ చెప్తారు, కానీ మనం అడిగితే వాళ్ళకి ఒకవేళ మనం అడిగిన దానికి సెట్ అయితే ఇచ్చేస్తారు కదా. సో మొత్తం థర్టీన్ ఫోర్టీ అయితే నేను ఇంకా థౌజండ్కి అడిగితే ఇచ్చారు. సో అవన్నీ తెచ్చి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్లో ఉంచాలి కదండి, అందుకోసమని నేను టబ్ నిండా వాటర్ పట్టి టబ్లో అయితే ఈ మట్టి పాత్రలు గ్లాసులు అన్నీ వేసాను. తర్వాత కుండలోని వాటర్ నిండుగా వేసి పెట్టానండి. వన్ డే మొత్తం ఇలా ఉంచేయాలి కదా, అందుకోసమని వాటర్ వేసిన ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఏం లేదు, కానీ తర్వాత నుంచి అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా అలా వాటర్ లీకేజ్ ఉందండి. అంటే అడుగు నుంచి వాటర్ పోతుంది. మేము తర్వాత అది ఎక్కడి నుంచి పోతుందో చూద్దాము అంటే అసలు తెలియట్లేదు. సో మళ్ళీ ఇది అక్కడికి పట్టుకొని వెళ్ళాలి అంటే కష్టము, అందుకోసమని ఇంకా వాటర్ వేసి అలానే ఉంచేసాను. సగం వాటర్ వరకు కిందన కారిపోయాయి చూడండి. నేను నిండుగా వాటర్ వేస్తే సగమే ఉన్నాయి ఇప్పుడు. ఇప్పుడు దీన్ని అయితే నేను ఇంకా ఇసుక వేసి దాని మీద కుండ పెడదాం అనుకుంటున్నాను. అలా అయితే వాటరు లీకేజ్ ఉన్నా ఇసుక పీల్చుకుంటుంది కదా అని మళ్ళీ ఈ కుండను అంత దూరం పట్టుకెళ్ళి మార్చినా ఇంకా డబ్బులు వేస్ట్ కదా అలా అనిపిస్తుంది. మా హస్బెండ్ అయితే అలా అన్నారు. ఈ కుండ అయితే క్యూట్గా చాలా బాగుందని చెప్పి చాలా ఇష్టంగా కొనుక్కున్నానండి నేనైతే. కానీ ఇలా వాటర్ లీకేజ్ ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. దీనికి ఏమైనా పరిష్కారం ఉంటే మీరు కామెంట్ చేయండి ప్లీజ్.